రంగరాజైతో రంగరాజైతో
ఏ బిడ్డకాలదన దొంగన సైతో దొంగన సైత తల్లి నేను రానా. హై బాబాయ్ బాబాయ్ బాయ్ హై బాబా హై రామదాసిలే రామదాసిలా ఎవరంతాడురా
దాసులు
రణమదాసిలే రణమదాసిలా రమంటాడురా. అది
వచ్చే
అది ఎవరో గనమదాసిలో ఇరుకలా జడన్న దాసిలా దాసిలో ఇదివరకే వచ్చిన దాసిలో ఇరుకులే కదమ్మా దాసిలా
అయ్యా కొత్తగా వచ్చిన రాజులు కొత్త
దాసిలో కొత్తగా వచ్చిన దాసిలో కొత్త ఎరుకలు తేడా దాసిలా.
గొల్లవారి గోపగంగు. అయితే నాయన ఈ కల్లారా చూసిందట ధరణమ్మదేవి గారు ఎరికిలాసుడు అన్న మాట వింటా ఉంటే నాయన సేతేలో చెప్పేలాటము ఎవరు దాదులారా అయ్యా కడుపులో చెయ్యట్టు దేవేలాటందా
ఓహో ఓ చెవులారికించి చేతిలో చెయ్యేసా చెప్పినట్టుంది కడుపులో చెయ్యట దేవినట్టుందా.
ఎలాంటి దాసేరు ఎలా వాళ్ళదు
అవునే
అయ్యా వెళ్ళి వరకేసేరు తీసుకురండి
ఎలాంటి దాసిలా ఎల్లమనరే ఇల్లే ఎరుకల సేన తీసుకుని రండల్లా.
ఎల్లండి దాసులు ఎలామో ఎలమనాద తల్లి అమ్మోయ్యా
ఎల్లండి దాసిలము
అమ్మా
ఇల్లు ఎరుకల్ని తీసుకుని రండు.
అమ్మా ఎల్లండి దాసిర తల్లు అమ్మా ఎలమనాదము తల్లు
ఎల్లండి దాసిలము ఇల్లు ఎరుకల్ని తీసుకుని రండల్లమ్మ.
అమ్మా అది ఎవరగానే తల్లు అమ్మా ఎరుకలాది తల్లు
అది ఎవరుగాన మలమూలమ్మ ఎరుకల సేడంటలమూలమ్మ.
అమ్మ కొత్తగా వచ్చింది తల్లు అమ్మ, కొత్త వెరికలు అమ్మ తల్లు.
కొత్తగా వచ్చింది రామూలమ్మ, కొత్త ఇరుకల చెడే రామూలమ్మ.
ఓయ్ అమ్మ గడిచే రేగగా గప్పమంటుంది గప్పమంటుంది.
జనమాదశిలా వచ్చుతున్నారే వచ్చుతున్నారా,
అమ్మ రసవాడలోనే తిరుగుతున్నారు తిరుగుతున్నారు.
ఏ రసనాడలరా తిరుగుతున్నారే తిరుగుతున్నారా.
అయ్యా ఎవరమ్మా దాసీలా ఎవరా తోటరు ఎవరా తోటరు.
ఏ ఎవరమ్మా దశిలా ఎవరంత దూరు ఎవరంత దూరా.
ఓ రమ్మా, మీరు ఎందుకే ఎవరి తాలూకేటమ్మా?
ఓయ్
ఓ ధర్నమ్మ దాచులు అంటే మేమేనమ్మా.
మరి మీరు ఎలా వచ్చిన కారణాలు ఏంటమ్మా?
ఓ కనపడే రాసువాడలకి ఎవరో ఎరికలు నాంచారంట, సో చెప్తాకు వచ్చిందంటమ్మా.
ఆహా అవునమ్మా. అయితే రాసవడలన్న వెరిగించని తీసుకెళ్దామని మీరు వచ్చారా తల్లి?
మేము నలుగురు వచ్చేయమమ్మా.
అయితే రాసవడలన్న వెరిగించాడు ఎక్కడ ఉందో ఏంటో తెలుసుకుంటారటమ్మా.
తెలుసుకుంటారమ్మా.
గోవిందా కొలవారి గోపగంగు
గోవిందే గోవిందే.
వారల్లోడరేరు రసవేదకల ఓయకలారు
అలనారు రసవేనకల ఉయగలారా, అలోనారాయణ మీరస మెడలక ఇరుకులో చెంద. అలోనారాయణ గలవేనకల ఉగువేలారా, అలోనారాయణ మిగల వేదలక ఇరుకులో చెంద. అలోనారాయణ తెటే బాజలారా ఓ చెల్లులారా. అలో నారాయణ రసవేనకల ఉయగలారా. ఏబా హలో నారాయణ తెటే బాజలారా ఓ చెల్లులారా. హలో నారాయణ గలవేనక ఉగవేలారా.
సైతో అయ్యా రాములే సైత ఆటలాడుదాము పాటలాడుదాము.
ఏయ్ రాహురే నా సైత ఆటలాడుదాము ఆటలాడుదామా.
అయ్యా దొడ్డగాలదార సంగరా సైతో సంగరా సైత
ఏ దొడ్డగాలదన దొంగన సైతో దొంగన సైత.
రాములే
రాముడే రాయపేటకు రాయపేట. హే హే ఎవరురా మీ ఆవిడ మీ మరదలు కాదే హలో.
వచ్చారా బాబు, కేకత్తరు వినపడుతుంది ఒకసారి స్వామి.
ఏయ్ మీ వాళ్ళు కాదురా బాబాల్లో ధరణీదేవి దాసీలు. మీ వాళ్ళు ఇలాగెళ్ళారు. ఓ ఇంట్లో కాదు, ఇలా సత్యనారాయణ మూర్తి గుడికేసి వెళ్ళారు. అక్కడ ఉన్నాడు మీ తమ్ముడు, తీసిరా. వాళ్ళు అక్కడే కూర్చున్నాడు. ఏమైంది మరి?
అమ్మా సెల్లా పెరికల సేడి పెరికల సేడి అంటే నువ్వేనంటమ్మా, చాలా అందంగా ఉన్నావమ్మా. అమ్మా చెల్లెలా ఇదిగా కాపాడే రాసవాడలకి నువ్వు వస్తావేటమ్మా? అమ్మా యావే తల్లి.
కాలంలో గారు భౌతిక దేవి ఎరిక చెప్పడానికి వస్తే చరణాలు రెండు చరణాలు తప్పొచ్చాయని అటువంటి రాగి దమ్మాలు కట్టేసి తాగదోతో చితక బాధ
ఓయ్ అమ్మా నీకు అలాంటి భయాలు ఏమీ లేవు కానీ అమ్మా చెల్లెలా వస్తావు కదా?
ఓయ్ ఓ వస్తా తీసిపోండి.
చిన్న చిన్న భయాలు ఉన్నాయమ్మా.
ఉన్నాయా? చెప్పు.
గోవింద హే
గోలవారి గోవగంగు
గోవింద హే
ఆ దుర్గా తల్లి గోవింద ఓ తల్లి
గోవింద. అలమ్మ నేను రానే తల్లి నేను రానా,
తల్లి
ఓ రమ్మ నేను రాను తల్లి నేను రానా,
రాడే పోవే తల్లి రాధ మెడలకమ్మ
ఓ రానే పోనే తల్లా మీ రాస మెడలకమ్మా,
రాధ మెడలోనే
రాస మెడలోన రాజులంటారమ్మా, ఓ రాజులమ్మా నాకు భయమే తల్లా, ఏ రాస మెడలోన మరి ఏ పులనాయమ్మా, మీ రస మెడలోన మరి కోతులనాయమ్మా,
అయ్యో నీ రాస మేడల్లో పాములే ఉన్నాయా,
మీ రాజ మెడల్లో పాములే ఉన్నాయో,
ఆ పాములున్న చోటకు నేను రాను దేవా,
పాములన్న చోటకి నేను రాను దేవా,
ఏ పాములున్న చోటకి నేను రాను దేవా,
పాములంటే నువ్వమ్మ నాకు భయము ధరినమ్మా,
పాములున్న చోటకి నేను రాను దేవా,
పాములన్న చోటకి నేను రాను దేవా,
నీ రాస మేడల్లో కోతులే ఉన్నాయా,
మీ రాజ మేడల్లో పాములే ఉంటాయో,
నీ రాస మేడల్లో కోతులే ఉన్నాయా,
మీ రాజ మేడల్లో కోతులే ఉన్నాయో,
కోతులున్న చోటకు నేను రాను దేవా,
కోతులన్న చోటకి నేను రాను దేవా, ఏ రామ నేను రానే తల్లి నేను రానా, ఏ రాని పోనే తల్లా మీ రాస మేడలకమ్మా,
నీ రాస మేడల్లో కోతులే ఉన్నాయా,
మీ రాస మేడల్లో పాములే ఉంటాయో, పాములే ఉంటాయో, పాములే ఉంటాయా, కోతులే ఉంటాయా, పాములే ఉంటాయా,
ఉన్నాయా? పోలే ఉన్నాయా? పోలే ఉన్నాయా? పాములే ఉన్నాయా? రాజా మేడల్లా కోటలే ఉన్నాయా?
మీ రాజా మేడల్లో కోతులే ఉన్నాయా,
రాజా మేడల్లా ఏమోలే ఉన్నాయా?
మీ రాజా మేడల్లో ఏమోలే ఉన్నాయో,
రాజా మేడల్లా పాములే ఉన్నాయా?
మీ రాజా మేడల్లో పాములే ఉన్నాయో,
ఏమోలే ఉన్నాయా?
ఏమోలే ఉన్నాయా.
ఓ రమాదాసి గంతలారా,
యామేర్ క్లాసేడి ఓయ్ లమనేన రానా తల్లి నేను రానా, తిరిగా లమన రానా తల్లి నేను రానా.
ఓ రమ్మా,
హాయ్ బాబాయ్ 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 హాయ్ బాబా హే ప్రెసిడెంట్ కూర్చో. ఒరే బాబు ఏంట్రది? ఏ
ఏంటండి ఏంటండి ఉడతండి ఒకరు కరమలు ఓ చకారు కరమలు.
ఏమన్నా? ఒరే బాబు దాన్ని అలా చంపేస్తున్నావేరా?
అంటే రాత్రి కూర ఏమి లేదు కదా, ఒక కాల్ తినేస్తారండి.
ఏంటి ఉడతలు తినేస్తావా? ఎవరి తాలూకేంటి అంటే ముమ్మడారం సంతలో రోడ్లు తుడుచుకుంటారు.
నేను వర్కులు అబ్బాయినండి. ఊరుకోమే పదిహేడు బొడ్డలు తాలూకా నేను అబ్బాయిని అంటుండే.
మరి వర్కర్స్ అంటే ఏంటి? ఎరకల్లా అబ్బాయివా నువ్వు? ఇంతకు మీ ఇల్లు ఎక్కడ ఉన్నారు ఇక్కడ?
మరి ఎవరున్నా కదా మనకు వస్తున్నాను ముత్తుకూరు కదా,
నరముద్దు కాదురా బాబు, సత్యనారాయణమూర్తి.
ఆ గుడి అవతల ఉన్నా కదా. అయ్యి బాబు ఎదరు మా బామ్మ కొట్టట్లేదా?
ఏం నీ మీద
నా మీద కదా బాబు కొట్టెట్టాడు అంటుండే.
ఏం కొట్టురా?
అదే ఊసుకొట్టండి, అదే బత్తాకాయలు దానిమ్మకాయలు
ఊసుకొట్టంటే నిమ్మతోళ్ళు.
మా బామ్మ
మీ బామ్మది పేరండి?
మా బామ్మ పేరు బాబు అండి.
ఆహా, ఇది వరకే
ఇది వరకు నుండేవాడు కదా, వాళ్ళు లేవు కదా, వాళ్ళు కాదండి బాబు, కోట లేదు కదా అంటున్నాను.
ఓ ఏనా నుండి వాడు తీసేయా కోట్లు లేకపోతే ఏనా ఉండవురా. ఆహా, ఇప్పుడు ఎక్కడ ఉన్నాడండి? ఏం చేస్తున్నాడు రా? అమ్ముకుంటున్నాడేమో.
ఇది ఎలా తాగుతుంటే అక్కడ ఇట్టోళ్ళు తీసిన అలాగే
అయ్యి బాబు పెట్రోల్ తాగేస్తున్నాడా?
తాగి బతికిపోయాడు కదా, ఒడ్డుకుని పోయేటప్పుడు దేవుడు అయిపోయాడు.
దేవుడు అయిపోయి పందిట్లో ఉన్నాడు ఇవాళ. ఇదిగా ఎరకల్లా పైన అన్నావు కదా, మీ బాబు పేరేంటి? నీ పేరు? మరి అడవిలో ఉండి కూడా ఎవడరా?
మా తోలు
ఎక్కడ అడవిలో ఉన్నవాడు నీకు తోలాడు ఎలాగవ్వాడు?
అంటే ఆ రోజుల్లో చిన్న సీక్రెట్ జరిగిందండి.
ఏంటి రోయ్ ఏంటి పది రూపాయలకి ఎకరం భూమే?
ఎకరం భూమి అంటున్నాడు. అప్పుడు ఇంటికి
ఒరే బాబు ఇది ఇదిగో పది రూపాయలు నువ్వు ఎకరం భూమి పొందులోకి ఇటు ఎలాగుండేవాడు?
ఈడు ఎంత ఉండేవాడు అంటే ఈడి మీద ఇంకా దిగుడుగా కూత అంతే
వీడి మీద దిగిడిగా ఉండేవాడు.
ఉండేవాడండి. నేను అలా పల్లి తిరిగి వచ్చినప్పటికి ఐదు బయలు ఇచ్చినప్పటికి అంటే గోసి కొట్టిన ముఖం మీద ఆడేసి కొట్టుకాడికి వెళ్ళిపోయి నిమ్మతోనలో చెప్పుడు పిల్లలు
ఏయ్ పేపర్ కొండ పిల్ల
కొనుక్కుని అలా తిరిగి వాడండి బోసుకుంటున్నాడు.
ఇలాగ ఇడికి లేక
ఈడు మా ఉండ కొడుకు
అయ్యి బాబు వచ్చాడు మీ వాడు.
ఉండినప్పటికి శుభ్రంగా సాగుబడి చేశాను.
చేసావు.
నాలుగు గంజా చెట్లు, నాలుగు జామల చెట్లు, నాలుగు టేకు చెట్లు, పది తోలకొండ చెట్లు పడేసానండి.
ఓహో, అయ్యేందుకురా?
మరి ఇందాక సంతకాడు వచ్చారు కదండి, ఎవరండి?
ఎవరు?
అందమైన భామ చందమామలాంటి దానా, నువ్వు నెట్ట సందులో కొత్తరానా.
ఏయ్
కాదండి బాబు, అలాంటి వాళ్ళు ఎవరు వెళ్ళకూడదు, శుభ్రం కట్టల కింద
ఓ వేసేహో.
ఉండగా ఉండగా మా వ్యాపారం వదిలిపోయిందండి. గన్నారం వెళ్ళిపోయాను. ఏ గన్నారం అంటే నీ మొండ దగ్గర, మొండారి దగ్గర, నీ మొండ దగ్గర.
ఏయ్
అదండి బాబు, విజయవాడ అవతల ఉంది కదా. వెళ్ళినప్పుడు సరిగ్గా లోడట్టుకుని వెళ్ళినప్పుడు సుముఖ కేంద్రం వచ్చేసిందండి. సుముఖ కేంద్రం అంటే నీకు తెలీదా? మరి ఆ మధ్యలో ఎక్కడ పడితే అక్కడ వంటలు వండేసి ఎలాగున్న వాళ్ళు అలాగ అంటించేసేవారు కదా.
సమయ కేంద్రం.
ఆ సాంబ్రాణి కేంద్రం ఉండినప్పటికీ అక్కడ నెలలు ఉండిపోయానండి. శుభ్రంగా సమ్మి తీరాక లోడు దింపేసుకుని శుభ్రంగా జబ్బు జబ్బులు వేసుకొచ్చి
రే జబ్బు ఉందని తీసేయండి. ఒరే లాగైకిరా. అయ్యి బాబు అయ్యి బాబు, మా ముసలు ఉన్నట్టు కొంచెం.
డబ్బు కాదండి బాబు, డబ్బు జేబులు వేసుకుని వచ్చేసానండి. ఎలాగ డబ్బులు ఉన్నాయి కాబట్టి మూడు మూడు వేసుకుంటూ వచ్చానండి.
ఒరే బాబు సోడి, ఎంత డబ్బు ఉంటే మాత్రం మూడు మూడు తెచ్చేవా?
నాకెందుకంటే మూడు మూడు అంటుంటాయి.
మూడు మూడు అంటే?
పోలీసులకి పోలీసులు అన్నా తెలీదా? అంటే మరి వాళ్ళకేమో టోపీలు ఎత్తుకుని వదిలేస్తారు కదా. మరి ఆడపిల్లలకే ఉండవా ఎలా గనలో? మొత్తం మీద వీరప్ప గాడు ఈ ఏరియాలోనే ఉన్నాడు. పట్టుకుని లోకాల మనం ప్రభుత్వానికి అప్పచెప్పిస్తే మనకు పెద్ద పవర్ ఇచ్చేస్తారు. పొలబొట్ల మీద మమ్మల్ని లేపేస్తారు. ఉండినాడు జనబరు వేసారండి కదా, పెద్ద మంది పేరు చేశారండి. ఏ పెద్ద పేరు చేశారంటే గుండెలు పోయాడు, తల దూరిపోయిందండి. వీరప్ప నాకు మారిపోయాడండి. నేను పూర్వం వినేలాగా కొట్టుకున్నారా, మీరు ఖాళీగా ఉన్నారు, కోలాట మీద వేస్తున్నారేమో. చెయ్యి బాబు, చెయ్యి,
అమ్మా సెల్లా ఓ వెరకల సైడ్ అమ్మా.